హాయ్ ఫ్రెండ్స్, జీవన్ కలంకారీ పెడన నుంచి పంపించిన ఈ శారీతో నేను చాలా సీరియల్స్ అయితే చేశాను. అయితే నా కో ఆర్టిస్టులు అందరూ కూడా, అబ్బా ఈ శారీ చాలా బాగుంది, ఎక్కడిది ఎక్కడిది అని అడిగారు. వాళ్ళందరి కోసమే ఈ వీడియో చేస్తున్నాను. ప్రజెంట్ కలంకారీకి ట్రెండ్ బాగా నడుస్తుంది. ఈ శారీ ఎంత బాగుందంటే చాలా సింపుల్గా, లైట్ వెయిట్తో, సాఫ్ట్గా, స్మూత్గా ఉందన్నమాట. బ్లాక్ అండి బాబు, బ్లాక్ బ్లాక్ ఇష్టపడని వాళ్ళు ఎవరుంటారు? ఇందులో ఇంకా చాలా చాలా మంచి మంచి కలర్స్ ఉన్నాయి ఫ్రెండ్స్. మరి మీ అందరికి కూడా ఈ శారీ నచ్చితే, మీకు కూడా కావాలనుకుంటే జీవన్ కలంకారీ పెడన మరి నెంబర్, కాంటాక్ట్ నెంబర్ పెడతాను, కాంటాక్ట్ అవ్వండి. ఇంకా వీటి గురించి వివరాలు మీకు తెలియాలనుకుంటే ఈ వీడియోలో చూడండి. జీవన్ కలంకారీ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ మొత్తం పెడనలోనే ఉంది. మన హైదరాబాద్లో కూడా ఈ జీవన్ కలంకారీ అందుబాటులో ఉంది. అదెక్కడ అనుకుంటున్నారా? మాదాపూర్ శిల్పారామంలో స్టాల్ నెంబర్ 190లో. ఇంకెందుకు ఆలస్యం, విజిట్ చేసేయండి.